హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చిన్న పెద్ద లేమ్మా.
Good morning. దా జంప్ చేస్తా.
బావా రా, ఈడికి కూడా జంప్ చేయించంట. అలిగాడు మనోడు, లేవడమే.
దా. బాప్రే.
ఏమ్మా జంప్. సరే, ఓకే ఓకే ఓకే. బ్రష్ చేయకపోతే ఏమవుతుంది? క్యావిటీ వస్తుందా? మా పిల్లలకి బ్రష్లు వాళ్ళ చేతులతో వాళ్ళు చేసుకోవడము 3 years అప్పుడు అలా నేర్పించాను. అంతకుముందు వాళ్ళ చేతులకి బ్రష్లు చేయమని ఇచ్చేసేదాన్ని, వాళ్ళు చేసేవాళ్ళు. కానీ వాళ్ళు సరిగా చేశారో చేయలేదో అని మళ్ళీ నేను బ్రష్లు చేయించేదాన్ని. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు, చక్కగా చేసేస్తున్నారు. బ్రష్లు చేసేసాక పాలు వేడి చేసి ఎవరి గ్లాసుల్లో వాళ్ళకి పోసేసి ఇచ్చేస్తే తాగేస్తారు. చిన్నప్పుడు పాలల్లో హార్లిక్స్, పిడియాష్యూర్ అలాంటివి కలిపేసి ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు మాత్రము ఓన్లీ పాలే ఇస్తున్నాము. కొంతమంది అయితే ఇంకా పాలు తీయగా ఉండడానికని పంచదార కూడా కలిపిస్తారు. నేను మాత్రము పంచదార అస్సలు కలపను. మా పిల్లలకు కూడాను వట్టి పాలు తాగడమే బాగా అలవాటు అయిపోయింది. కొంతమంది పిల్లలు అయితే మేగడ ఇష్టంగా తింటారు కదా, మా పిల్లలు అయితే అస్సలు మేగడ తినరు. ఒకవేళ మేగడ వడపోయకుండా ఇచ్చేసాను అంటే ఆ మేగడ చిన్న ముక్క తగిలినా సరే వెంటనే వామిటింగ్ లా చేసేసుకుంటారు. అందుకే మా పిల్లలకి పాలు వడపోసే ఇస్తాను. మాకు టిఫిన్లో కానీ రాగి మాల్ట్ చేశాను. మా ఆయన వీడియో ఎడిటింగ్ చేస్తున్నారు. మా ఆయనకి తీసుకుని వెళ్ళి రాగి మాల్ట్ ఇచ్చేసాను. ఇంతలో మా పెద్దోడు పాలు తాగేశాడు. ఇంకా గ్లాస్ తీసుకుని వెళ్ళి కిచెన్లో పెట్టేశాడు. తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుడి దీపం కోసమని మా గార్డెన్లో పూలు ఉంటే కొన్ని పూలు తీసుకుని దేవుడికి దీపం పెట్టేశాను. చాలా మంది అడుగుతున్నారు, అక్క మీరు డైలీ దేవుడికి దీపం పెట్టరా అని. ఎందుకు పెట్టనండి, డైలీ పెడతాను. కానీ ప్రతి వీడియోలో దేవుడికి దీపం పెట్టింది ఎందుకు చూపించడంలే అని నేనే చూపించట్లేదు. దేవుడికి దీపం పెట్టేసిన తర్వాత నేను కూడా రాగి మాల్ట్ తినేశాను. నైట్ దోశల కోసమని మినపగుళ్ళు బియ్యము నానపెట్టాను. ఎక్కువ ఎక్కువ అయితే గ్రైండర్లోనే వేస్తాను. ఈసారి కొంచెమే వేశాను. ఈ మాత్రం దానికి గ్రైండర్ ఎందుకు తీయడమని మిక్సీలో వేసేసాను. నేను యూజ్ చేసింది అగారో వల్ల రాయల్ మిక్సర్ గ్రైండర్. ఇందులో హై టార్క్యూమ్ మోటార్ కలిగి ఉంటుంది. ఇందులో 3 స్పీడ్ సెట్టింగ్స్ తో పాటు ఇంచర్ ఫంక్షన్ కూడా ఉంది. ఈ మిక్సర్ గ్రైండర్ ఆన్ చేసేటప్పుడు స్కిడ్ అయిపోకుండా ఉండడానికని కింద రబ్బర్ ఫీట్ ఇచ్చారు. అందువల్ల ఆన్ చేసినా సరే అటు ఇటు మూవ్ అవ్వకుండా స్టిక్కీగా ఉంటుంది. ఈ మిక్సర్ గ్రైండర్ తో 3 స్టెయిన్లెస్ స్టీల్ జార్స్ అయితే వచ్చాయి. నేను అందులో ఒక పెద్ద జార్లో ఈ దోశల పిండి కోసం అనేసి మినపగుళ్ళు బియ్యం నానపెట్టుకున్నవి అయితే వేసుకున్నాను.
ఈ పెద్ద మిక్సర్ జార్ లిడ్కి 3 లాక్స్ లాగా వచ్చాయి. అవి క్లోజ్ చేసుకొని నేను ఇంకా మిక్సర్ గ్రైండర్ అయితే ఆన్ చేసుకున్నాను. ఇంక మధ్య మధ్యలో వాటర్ వేయడానికని లిడ్ మొత్తము తీయకుండా ఇలా మీద చిన్న క్యాప్ లా ఇచ్చారు. అందులో మనకు కావాల్సిన వాటర్ వేసుకుని మళ్ళీ చిన్న క్యాప్ పెట్టేసుకోవడమే. మినపగుళ్ళు త్వరగా నలిగిపోతాయి కానీ బియ్యం నలగడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. కానీ ఈ మిక్సర్ గ్రైండర్లో మాత్రము తక్కువ టైంలోనే దోసల పిండి చాలా మెత్తగా నలిగిపోయింది. ఇంకా ఈ మిక్సీ జార్లోని దోసల పిండి అయితే నేను తీసి వేరే గిన్నెలో వేసుకున్నాను. ఇంకా చట్నీ కూడాను నైట్ కోసమని ఇప్పుడే రెడీ చేసుకున్నాను. చట్నీ చేయడానికని నేను మీడియం సైజు జార్ని అయితే యూజ్ చేశాను. స్టెయిన్లెస్ స్టీల్ జార్లు కదా, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. చట్నీ కోసమని నేను ఆల్రెడీ పల్లీలు వేయించుకున్నాను. ఇంకా వేయించుకున్న పల్లీల్లో పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర, కొన్ని కొబ్బరి ముక్కలు, కొంచెం చింతపండు, ఉప్పు, కొంచెం వాటర్ వేసుకొని ఇంకా ఈ చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నా. నైట్ దోశలు వేసుకునేటప్పుడు చట్నీకి పోపు పెట్టేసుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టే. నేను ఈ చట్నీలో కొబ్బరి ముక్కలు కూడా వేసుకున్నాను, కానీ టైం ఎక్కువ పట్టకుండా తక్కువ టైంలోనే చాలా మెత్తటి పేస్ట్ లాగా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఈ రెండింటితో పాటు వచ్చిన ఈ చిన్న మిక్సీ జార్లో ఏవైనా మసాలాలు పొడులు చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇందులో కూడా నేను ఈరోజు పేస్టే చేసుకున్నాను. మా ఆయన ఆల్రెడీ మార్కెట్కి వెళ్ళారు చికెన్ తీసుకొని రావడానికని. ఈ లోపల నేను ధనియాలు, జీడిపప్పు, చెక్క, లవంగాలు, ఎలకలు, గసగసాలు అన్ని నానపెట్టుకున్నాను. అందులో కొంచెం కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లా చేసుకున్నాను. ఈ AGARO Royal Mixer Grinder Amazon లో అవైలబుల్ గా ఉంది. దీని లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఏం బాయ్ అది
Delivery boy is baby.
Delivery చేస్తున్నాడు. ఆ బాక్స్లో ఏముంది వెనకాల పెట్టిలో చూపించు.
Being energy.
Biryani
Being energy.
Biryani ఎనర్జీయా? పిల్లలతో మాట్లాడించక్క క్యూట్ క్యూట్ గా మాట్లాడుతున్నారు అంటున్నారు కదా. ఇదిగోండి వీళ్ళ మాటలు ఎలానే ఉంటాయి, అస్సలు అర్థం కాదు. అందుకోసమనే నేను ఎక్కువ వీళ్ళ మాటల్ని క్యాప్చర్ చేయను.
Oh, that's a fucking sight.
అయ్యళ్ళు తీసుకెళ్ళి నాన్న చేతిలో. ఏంటుంది అందులో?
Chicken.
ఏముంది?
Chicken.
మా ఆయన మార్కెట్ నుంచి చికెన్ తీసుకుని వచ్చే లోపల చికెన్ కర్రీ కావాల్సిన మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నాను. అలాగే అన్నము చారు కూడా వండేశాను. ఇక చికెన్ కర్రీ వండుకోవడమే. ధనియాలు, జీడిపప్పు, గసగసాలు, కొబ్బరి ముక్కలు వేసుకొని ఇలా చికెన్ కర్రీ చేయడము నేను రెండోసారో మూడోసారో అనుకుంటాను. మా అత్త ఇలా చికెన్ కర్రీ ఎక్కువగా చేస్తుంది. మరి మీలో ఎంతమంది ఇలా పేస్ట్ చేసుకొని వేసి చికెన్ కర్రీ వండుతారో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వారానికి సరిపడా ఒకేసారి చేసి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. నేను ఇప్పుడు అదే వేసుకున్నాను. కానీ ఇలా కాకుండా నాన్ వెజ్లు వండేటప్పుడు మాత్రము ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ లో అప్పుడే ఉప్పు, పసుపు అలాంటివి ఏమీ వేసేయకుండా చికెన్ ని కలుపుతూ కాసేపు చికెన్ ని మగ్గించుకోవాలి. ఈ కళాయి నాకు బాగా నచ్చి 1100 ఇచ్చి తీసుకున్నాను. ఈ కళాయి కొన్న షాప్ లో దీనికి సరిపడా మూత అయితే సెట్ అవ్వలేదు.
ఇంక సరేలే వేరే షాప్లో ఎక్కడైనా తీసుకుందాంలే అనేసి కళాయి తీసుకుని వచ్చేసాను. తర్వాత ఈ కళాయి పట్టుకొని ఎన్ని షాపులు తిరిగినా సరే నాకు సరైన మూత అయితే దొరకలేదు. ఇంకా మేము పులిహోర కలుపుకోవడానికని కొన్న పళ్ళన్నే దీనికి మూతగా యూజ్ చేసుకుంటున్నాను. తర్వాత మూత తీసేసి చికెన్లో వాటర్ మొత్తము రిలీజ్ అయ్యి చికెన్ మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్, పసుపు, మీరు తినే కారంని బట్టి కారం పొడి వేసి బాగా కలుపుకోవాలి. మా పిల్లలు చిన్నప్పుడు అయితే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు తాలింపుల్లో వేస్తాం కదా, ఆ కారమే తినేవాళ్ళము. మళ్ళీ మా పిల్లలకు సపరేట్గా మాకు సపరేట్గా కూడా వండేదాన్ని కాదు, అందరికీ ఒకేలాగా వండేదాన్ని. ఇప్పుడు మా పిల్లలు కూడా కొంచెం కొంచెం పెద్ద అవుతున్నారు కాబట్టి అప్పుడుతో పోలిస్తే ఇప్పుడు నేను కొంచెం కారాలు ఉప్పులు ఎక్కువ ఎక్కువే వేస్తున్నాను. ఒకేసారి ఎక్కువ కారం ఫుడ్ పెట్టినా తినలేరు కాబట్టి స్లోగా స్లోగా నేను కారం అనేది మా పిల్లలకు అలవాటు చేస్తున్నాను. ఉప్పు, పసుపు, కారం వేసుకొని చికెన్ బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గించాలి. ఇలా మసాలా పేస్ట్ వేసిన కర్రీకి టమాటాలు కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత మూత తీసేసి చికెన్ బాగా కలుపుకోవాలి. అప్పటికే చికెన్ ఆల్మోస్ట్ హాఫ్ ఉడికిపోతుంది. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టి మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ ని వేసుకొని అది కూడా పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ వేసి ఇప్పటి వరకు ఎవరైనా చికెన్ కర్రీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ వేసిన తర్వాత మాత్రము మంటని సిమ్ లో పెట్టేసుకొని కలుపుకోవాలి, లేదంటే అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మనం వేసిన మసాలా పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసిన తర్వాత చికెన్ ములిగినంత వరకు వాటర్ వేసుకొని చికెన్ ని బాగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం చాలా టైం చికెన్ మగ్గించుకున్నాం కాబట్టి చికెన్ ఉడకడానికి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. మేము వారానికి ఒకసారి అయినా ఖచ్చితంగా చికెన్ తీసుకుని వస్తాము. ఎప్పుడు చికెన్ అయిపోతుందని ఈ మధ్య వారానికి ఒకసారి చేపలు కూడా తీసుకొస్తున్నాము. ఇంకా మటన్ విషయానికి వస్తే నేను మటన్ తిన్ను, మా ఆయన మా పిల్లలే తింటారు. అందుకోసమనే మటన్ మాత్రము నెలకి 1 లేదా 2 సార్లు మాత్రమే తీసుకొస్తారు. మా పిల్లలు ఏవో ఒకటో రెండో కూరగాయలు తప్పితే మిగిలిన అన్ని కూరగాయలు కూడా బాగానే తింటారు. కానీ కూరగాయల కంటే కూడాను నాన్ వెజ్ కూరలు అంటేనే కొంచెం ఎక్కువ ఇష్టం. వాటర్ వేసి మూత పెట్టాం కదా అని వదిలేకుండా మధ్య మధ్యలో 1-2 సార్లు కలుపుకోవాలి. నేను మధ్యలో ఒకసారి అయితే కలుపుకొని మళ్ళీ మూత పెట్టేశాను. చికెన్ లో కొంచెం ఎక్కువ గ్రేవీ ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లగా అయ్యేసరికి కాస్త చిక్కబడుతుంది. మనం పొయ్యి మీదనే ఎక్కువ చిక్కబెట్టేస్తే అది చల్లగా అయ్యేసరికి చికెన్ అనేది బాగా డ్రైగా అయిపోతుంది. కాబట్టి నేను ఈ గ్రేవీగా ఉండేటప్పుడే ఫైనల్ గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆల్రెడీ నేను ముందే అన్నము చారు వండేసాను, ఇప్పుడు చికెన్ కర్రీ కూడా వండేసాను. ఇంక మా లంచ్ అయితే రెడీ అయిపోయినట్టే. చికెన్ స్మెల్ కి నాకు ఎప్పుడు తినేస్తామా అనిపిస్తుంది, కానీ ఇంకా లంచ్ టైం అవ్వలేదు, ఇంకా నాకు కొన్ని పనులు కూడా ఉన్నాయి. ఇంకా ఈ చికెన్ వండడం అయిపోయిన తర్వాత పొద్దున్న మా పిల్లలు తాగిన గ్లాసులు అవన్నీ తోమాను, అవన్నీ ఆరిపోయి అవి తీసి స్టాండ్ లో పెట్టుకొని వంట చేయగా వచ్చిన గిన్నెలు అవన్నీ మళ్ళీ తోమాను. ఇంతకు ముందు ఈ స్టాండ్ ఉండేది కాదు, ఈ స్టాండ్ కొన్నప్పటి నుండి నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. బాగా ఎండగా ఉండేటప్పుడు బయట ఎండలో కూడా పెట్టుకోగలుగుతున్నాను గిన్నెలు. గిన్నెలన్నీ తోమేశాను. హమ్మయ్య అనుకునే లోపలే మా ఆయనేమో చికెన్ తిని వేడి చేసేస్తుంది, కాస్త మజ్జిగ కలుపు అన్నారు. ఇంకా మజ్జిగ కూడా చేశాను.
నేను డైరెక్ట్ గా పాలు తాగను కానీ పెరుగు, వెన్న, నెయ్యి అన్ని మళ్ళీ తింటాను. ఈ మజ్జిగ కూడాను ఇంకా ఫుల్ గా తాగుతామన్నమాట. ఇంకా సమ్మర్ కూడా వచ్చేస్తుంది కదా, ఇంకెన్ని పెరుగు ప్యాకెట్లు తీసుకొస్తామో తీసుకొస్తాము. సమ్మర్ లో బటర్ మిల్క్ అని చేస్తాను. పెరుగును బాగా చిలికి మజ్జిగలా చేసి అందులో అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర, వేయించిన ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి చేస్తాను. కొంచెం ఉప్పు కూడా వేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా అంత బాగా ఎండలు ముదరలేదు కాబట్టి పెరుగును బాగా చిలికేసి ఉప్పు కొంచెం వాటర్ వేసేసి కలిపేశాను సింపుల్ గా. కొంచెం టేస్ట్ చూశాను, ఉప్పు సరిపోలేదు అనిపించింది, అందుకే కొంచెం ఉప్పు వేసి ఇంకోసారి కలిపేశాను. నా పాటికి నేను వంటగదిలో పనులు చేసుకుంటే మా పిల్లలు చక్కగా టీవీ చూస్తూ ఆడుకుంటున్నారు. నేను సలాడ్ లోకి క్యారెట్, కీరా అలాగే స్టీమ్ చేసిన బ్రొకోలీ తింటున్నాను. మా పిల్లలకు కూడాను బ్రొకోలీ తినడం బాగా అలవాటు అయిపోయింది. ఈ వింటర్ సీజన్ లో ఫుల్ గా బ్రొకోలీ తిన్నారు. నేను సలాడ్ లోకి బ్రొకోలీ తీసుకోవడం స్టార్ట్ చేసినప్పటి నుండి మా చిన్నోడు నాతో పాటు తినడం స్టార్ట్ చేశాడు. కానీ మా పెద్దోడు మాత్రము స్టార్టింగ్ లో ఒక్కొక్క ముక్క తినేవాడు, అది కూడా బలవంతంగా తినేవాడు. అలా రోజుకి ఒక ముక్క ఒక ముక్క ఇచ్చి ఇచ్చి వాడు కూడా ఫుల్ గా అలవాటు అయిపోయాడు. లంచ్ చేసే ముందే బ్రొకోలీ స్టీమ్ అయిపోగానే వేడి వేడి బ్రొకోలీలు అయితే ఇద్దరు తినేశారు. ఇంకా ప్లేట్ నాకు ఇచ్చేసి ఇద్దరు చేతులు కూడా కడుక్కున్నారు. ఇంకా వాళ్ళ నాన్న వీడియో ఎడిటింగ్ చేస్తుంటే వాళ్ళిద్దరేమో ఆడుకుంటున్నారు. లంచ్ టైం అయిపోయింది. తర్వాత వీడియో ఎడిటింగ్ చేద్దామా అంటే మా ఆయన స్నానంకి వెళ్ళారు. ఈ లోపల మా పిల్లలకు ఫస్ట్ తినిపించేశాను. ఇంకా చికెన్ కర్రీ కాబట్టి మా పిల్లలు మాత్రము స్పీడ్ స్పీడ్ గా తినేశారు. మా పిల్లలకు తినిపించిన తర్వాత నేను మా ఆయన కూడా తినేసాము. చికెన్ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఆయనకు కూడా చాలా బాగా నచ్చిందని చెప్పారు. నాకన్నా ముందే సలాడ్ లోకి బ్రొకోలీ తినేశారు. ఇప్పుడు నాతో పాటు మా పిల్లలు కీరా కూడా తిన్నారు. ఇదండి ఈ రోజు వ్లాగు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎంతవరకు వీడియో చూసినందుకు thank you. Bye bye.